ఉగాది అనగా జీవుడు, ఈశ్వరుడు, ప్రకృతి సహాయంతో ప్రపంచానికి ఆది, మొట్టమొదటిగా మానవ చలనానికి ఉనికి, గణితానికి ఆది, ఖగోళ విజ్ఞానానికి ఆది అయినటువంటి రోజు ఉగాది. ఉగాది అనగా నక్షత్రం అనే అర్థం కూడా ఉంది. నక్షత్రపు కాంతులను, కదలికలను లెక్క పెట్టడం ప్రారంభించిన మొదటి రోజు ఉగాది. బ్రహ్మదేవుని కాల ప్రమాణంలో 50వ సంవత్సరం పూర్తి చేసుకుని 51వ సంవత్సరంలో 195,58,85,122వ సంవత్సరం ఈ ప్లవనామ సంవత్సరం. ప్లవనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనగా ఏంటి? యుగ్మము అంటే రెండు అని అర్థం. పగలు, రాత్రి ఈ రెండింటినీ కలిపి ఒక రోజుగా నిర్మించబడిన రోజు ఉగాది. ప్రభవ మొదలుకొని ఈ సంవత్సరం 35వ సంవత్సరం. ఇన్ని విశేషాంశాలతో కూడిన ఈ ప్లవనామ సంవత్సరం మనందరికీ కూడా సకల శ్రేయస్సులను, శుభాలను కలుగు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరికీ కూడా ప్లవనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.